నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద మాట్లాడదామంటే జనం ఎట్లా తయారయ్యారంటే ఒరిజినల్ సమస్యల కంటే కూడా, అంటే జనం అనడం కంటే కూడా మీడియా, మెయిన్ మీడియా చాలా ఛానళ్ళు మరి జరుగుతున్న సమాజంలో జరుగుతున్న గంజాయి స్మగ్లింగ్ గురించి కానీ, లేకపోతే ఒక బెల్ట్ షాప్ల గురించి కానీ, ఇంకా రైతు రుణమాఫీ కానీ, రైతులు ఎంతోమంది ఉన్నారు వాళ్ళ గురించి కానీ, ఇప్పుడు మళ్ళీ రైతు భరోసా పడాలి వాటి గురించి కానీ, హాస్పిటల్లో అసలు గాంధీ హాస్పిటల్లో ఏం సౌకర్యాలు లేవు. నేను మొన్న వెళ్తే అసలు నేను షాక్ అయిపోయినా. చాలామంది పేషెంట్లు బాధపడుతున్నారు. డాక్టర్లు కూడా మరి స్కానింగ్ రిపోర్ట్ కానీ ఎక్స్రే రిపోర్ట్ కానీ రావడానికి వారం రోజులు అంటున్నారట. ఆ రిపోర్ట్ వస్తే కానీ నేను ఏం చేయలేను డాక్టర్లు అంటున్నారట. మరి ఆ రిపోర్ట్ రావడానికి అంత టైం పడితే ఇంకా ఆ రిపోర్ట్ వచ్చే లోపే చాలామంది పేషెంట్లు కూడా చచ్చిపోతారు. మరి చచ్చిపోతున్నట్టు కూడా తెలుస్తుంది, చాలామంది చెప్తున్నారు. పేషెంట్ కండిషన్ కూడా క్రిటికల్ అవుతుంది. ఇట్లా అనేక సమస్యలు ఉన్నాయి. గవర్నమెంట్ స్కూళ్ళు కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. ఇది కాకుండా రాష్ట్రం మొత్తంలో ఇలా ఛానల్ ఓపెన్ చేస్తే చాలు, యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు, Jani master case, Jani master case, ఒక మైనర్ బాలికను మరి రేప్ చేసిండని చెప్పేసి అంటున్నారు. అది ఎట్లా చూస్తారు కేసు అంటే చాలామంది యువతకు, మరీ ముఖ్యంగా అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ ఒక మెసేజ్ ఇస్తే బాగుంటుందని నాకు అనిపించింది. సరిగ్గా సమాజం అంతా దాన్నే చూసినప్పుడు, అదే చూపెట్టినప్పుడు దాని మీద కూడా కొంత మాట్లాడదాం. దానికోసం మన high court advocate Sharath Kumar sir Osmania యూనివర్సిటీకి వచ్చిండు. మరి సార్ని అడుగుదాం, యూనివర్సిటీలో ఈ విషయాలు చాలామంది యువతకు తెలవాలి, ఏం చేస్తే ఎట్లా ఉంటుంది. సార్ నమస్తే సార్.
నమస్కారం సార్.
ఇది కూడా అవసరం, మీరు చాలా పొలిటికల్గా ఫైట్ చేస్తుర్రు. కోర్టులో కూడా అనేకమైనటువంటి విడాకుల కేసులు కావచ్చు, భూకా భూ కేసులు కావచ్చు, క్రిమినల్ కేసులు కానీ మీరు వాదిస్తుంటారు.
అవును
అయితే ఇప్పుడు ఇలా జానీ మాస్టర్ ఒక డిఫరెంట్ కేసు, అసలు నేను ఎక్కడ చూడలేదు ఇట్లాంటి కేసే చూడలేదు.
అవును
అంటే ఆమె సిక్స్ ఇయర్స్ బ్యాక్ అయినా నన్ను రేప్ చేసిండు ఒక హోటల్ బొంబాయికి తీసుకెళ్ళి అని. మళ్ళీ హైలైట్ ఏంటంటే వీళ్ళు ఆరు సంవత్సరాలు కలిసే ఉండడం అనేది, ఇది ఎట్లా చూడొచ్చు? అయితే యువతకి ఏం సందేశం ఇస్తారు? ఈ కేసు ఎటు పోయే ఛాన్స్
ఒకటండి, జనరల్గా క్రిమినల్ కేసులలో కూడా ఫ్రెష్నెస్ ఆఫ్ the F I R అని అంటారనమాట. అంటే ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇమీడియట్గా కంప్లైంట్ లాడ్జ్ చేయాలి.
అంటే ఏమన్నట్టు?
లేకపోతే ఏమవుద్దంటే it will be treated as an afterthought of the complainant అని. అంటే ఆలోచించి ఆలోచించి ఏ రకంగా ఎంతమందిని ఈ కేసులో ఇన్వాల్వ్ చేయాలా అనేటువంటి ఒక ఉద్దేశంతోనే ఎఫ్ఐఆర్ బుక్ చేసినట్టుగా భావిస్తారనమాట. సో ఆ ఫ్రెష్నెస్ ఆఫ్ the case అనే పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినప్పుడు మాత్రం ఇట్లాంటి కేసులు నిలబడవండి. తర్వాత ఇంతకాలము కంప్లైంట్ చేయకుండా ఉండడం అనేది it is nothing but complicity. తర్వాత ఇప్పుడు నిజంగా రేపు జరిగిందా లేదా అని ఏ కోణంలో నిర్ధారించాలి?
ఎట్లా మరి నాకు తెలియదు, మీరు లాయర్గా చెప్పాలి.
సైంటిఫిక్ అదే చెప్తున్నాను, దాన్ని నిర్ధారించడానికి సరిపడేటువంటి అవకాశాలు చాలా తక్కువ ఉంటుంది. అంటే బెనిఫిట్ ఆఫ్ డౌటే ఎక్కువగా ఎక్యూజ్డ్ వైపు ఉంటుంది అనమాట. సో ఇది ఫ్యూటైల్ కేసు. ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే ఇమీడియట్లీ వన్ వీక్కో, టూ డేస్కో, త్రీ డేస్కో, ఫైవ్ డేస్కో కానీ ఇట్లా ఇయర్స్ ఆఫ్ లాంగ్ పీరియడ్ తర్వాత కంప్లైంట్ వేస్తే అదే నిలబడదండి. అది కోర్టులో అది నిలబడేటువంటి ప్రక్రియ కాదు.
ఫోక్సో కేసు అయితే సెట్ కాదంటారు.
ఎట్లా సెట్ అవుతుంది అసలు? ఏ రకంగా ఆలోచిస్తారు?
అంటే అప్పుడు ఆమె మైనరు, మైనర్ను అట్లా చేయడం
అవునండి, ఇప్పుడు మైనర్ అవ్వచ్చు కాక ఇది ఇతను మేజర్ అవ్వు, ఇవన్నీ అయినప్పటికీ కూడా అసలు అత్యాచారం జరిగింది అని అయితే నిరూపించబడాలి కదా.
మరి ఎట్లా?
అత్యాచారం జరిగినట్టుగా దాఖలాలు ఏముంటాయి? ఇన్ని ఏళ్ళు ఎందుకు దాపరికంలోకి వచ్చింది? ఇప్పుడెప్పుడో సడన్గా వన్ ఫైన్ మార్నింగ్ డెఫినెట్లీ అడుగుతారు.
ఈ ప్రశ్నలను జడ్జి గారు అడుగుతారా?
అడగకుంటే ఇక నిర్ధారణే జరగదు కదా. నేర నిర్ధారణ జరగాలన్నప్పుడు నేరస్తుడికి వంద అవకాశాలు ఇస్తారు. అంటే టు ప్రూవ్ his innocence, నేను నిర్దోషిని అని ప్రూవ్ చేసుకోవడానికి వంద అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ కేసు నిలబడదు. ఇది థర్డ్ క్లాస్ కేసు. ఇది
లాలో కూడా ఒకటి ఉంటుంది, మీరు ఎప్పుడు కూడా చెప్తుంటారు, వంద మంది దోషులు తప్పించుకునేం కదా కానీ ఒక నిర్దోషికి శిక్ష శిక్ష పడదు.
ఒక నిర్దోషికి శిక్ష వేయకూడదు. కరెక్ట్,
ఇది ఇప్పటికీ అట్లనే ఉందా సార్? దీంట్లో ఏమైనా మార్పులు వచ్చినాయి?
ఎప్పుడైనా అంతే. తర్వాత till it is proved otherwise everybody is believe to be innocent. అంటే నేరము నిర్ధారణ అయ్యే వరకు ప్రతి వ్యక్తి నిర్దోషనే భావించాల్సి వస్తుంది. అదే మన ఇండియన్ లా యొక్క కాన్సెప్ట్ అన్నమాట, క్రిమినల్ జ్యూరిస్ప్రుడెన్స్ కాన్సెప్ట్. కాబట్టి ఈ జానీ మాస్టర్
అంటే ఇప్పుడు మైనర్ ఇప్పుడు ఆరేళ్ళ కిందట మీరు అన్నట్టు ఆ ఎవిడెన్స్ అంటే ఏం ఎవిడెన్స్ ఉండాలి?
అట్లా కాదండి. ఇప్పుడు రేప్ చేస్తున్నప్పుడు ఆ రేప్కు సంబంధించిన గాయాలు ఉండాలి ఆమె బాడీ మీద, తర్వాత సెమెన్ ఉండాలి, అప్పటి ఆ బ్లడ్ స్టెయిన్డ్ క్లోత్స్ ఉండాలా, ఏం జరిగింది, ఇప్పుడు దాన్ని ఎట్లా కన్స్ట్రక్ట్ చేస్తారు, సీన్ క్రైమ్ సీన్ని కన్స్ట్రక్ట్ చేసే విధానం ఎట్లా?
మరి కేసు ఎట్లా బుక్ చేసారు ఇవన్నీ అసాధ్యమైనప్పుడు?
ఈ కేసు బుక్ చేసినారు సార్, బుక్ చేసిన బుక్ చేసిన కేసులన్నీ సక్సీడ్ అవుతాయి, ఎక్యూజ్డ్కి పనిష్మెంట్ పడితేనే కాదు.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన అంటే
బ్రాడ్ డే లైట్లో మర్డర్ చేసినాక కూడా కేసు ప్రూవ్ కాకుండా పోయిన సందర్భాలు ఉన్నాయన్నమాట. కొంత ఎమోషన్, సొసైటల్ ఎమోషన్ని వాడుకొని ఏ రకమైన కేసులు వేయడము, తర్వాత వాడిని అరెస్ట్ చేయడము, వాడిని కోర్టులో ప్రొడ్యూస్ చేయడము, బెయిల్ రావడంలో కొంత ఆలస్యం అవడం, ఇవన్నీ జరిగినా కానీ నేర నిర్ధారణ మాత్రం అంత సులభంగా జరగదండి.
కాదు సార్, ఇప్పుడు కొన్ని కేసులు నేను చెప్తాను, మనం ఎన్నో కేసులు పెట్టిన పోలీసులు కొన్ని కేసులలో అసలు స్పందించనే స్పందించరు. ఒక ఆదివాసి బిడ్డ కానీ బంజారా బిడ్డ కానీ ఫలానా నా మీద అఘాయిత్యం చేసినాను, నా మీద ఈ దాడి చేయడానికి వచ్చిండనో చెప్తే చూస్తాం, మేము మేము కూడా ఎంక్వైరీ చేసుకోవాలి కదా, కొంత ఇన్వెస్టిగేషన్ చేయాలి కదా, మాకు కొంత టైం తీసుకుంటామని పదే పదే పోలీసులు చెప్తారు.
అవును, కరెక్ట్, యా రైట్.
ఈ కేసులో వెంటనే అసలు వెతకడము, అసలు గాలింపు చర్యలు అనడము,
ఇదంతా అత్యుత్సాహం, దీంట్లో ఏం లేదు, అత్యుత్సాహం అన్నాడు.
గోవాలో పట్టుకున్నాం అనడం అంటే
ఏ అంత అంత అవుతుంది, అంత అత్యుత్సాహం అన్నాడు.
అమ్మా
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫండమెంటల్లీ అలా కాదండి.
దొరికిండు, పట్టుకున్నాం, వెతికినాం, గాలింపు.
ఇప్పుడు ఎన్ని రోజుల మౌనం ఉంటుంది? ఒక రోజు, రెండు రోజులు, నెల రోజులు, ఆరు నెలలు, ఏడాది. కానీ ఇయర్స్ ఆఫ్ టైం నిరీక్షణ అనేది ఉండదు కదా. ఇన్ని రోజుల తర్వాత ఆ కేసుని వాళ్ళంత సీరియస్గా తీసుకొని ఆ రకంగా చేయడం అదైతే only to clear create some kind of fear సైకోసిస్, అంతేగాని ఆ కేసు నిలబడతాను నేనైతే అనుకో.
అది ఇంకొకటి ఇందులో చిత్రం ఏంటంటే సార్, అంటే చెప్తున్నాను అది ఎక్కువసేపు అవసరం లేదు కానీ ఈమెనే నేను వీడియోలు చూసిన కొన్ని మీకు కూడా చూపిస్తా. Jani master is a my god, నాకు లైఫ్ ఇచ్చిండు, జానీ మాస్టర్ లేకపోతే నేను లేను, అసలు జానీ మాస్టర్ నా దేవుడు, నాకు డ్యాన్స్ నేర్ అంటే డ్యాన్స్ అంటే వర్క్ కొరియోగ్రఫీ నేర్పించినాడు, అసలు ఇంత గొప్ప వ్యక్తి నా జీవితంలో లేడని ఆమెనే కొన్ని ఇచ్చిన స్టేట్మెంట్లు యూట్యూబ్లో ఉన్నాయి. ఇవి కనుక అంటే జానీ మాస్టర్ అడ్వకేట్ కూడా ఇవన్నీ చూపించే అవకాశం ఉంటుందా జడ్జి గారి ముందు?
అవన్నీ అవసరమే లేదు అసలు. జానీ మాస్టర్కి ఆయన సర్టిఫికేట్ ఇచ్చినాక కూడా ఒకవేళ జానీ మాస్టర్ మంచివాడని ఆమె చెప్పినా కానీ నిజంగా ఆమె మైనర్గా ఉన్నప్పుడు కనుక ఇతను సెక్షువల్ అబ్యూజ్ చేస్తే ఆమె చెప్పినంత మాత్రంలో ఇతని నేరం నిరూపించకపోవడం అంటూ ఏది ఉండదు. దానికి దీనికి సంబంధం లేదు. That is besides the point.
కలిసి అంటే రేపు జరిగిన వ్యక్తితోనే ఐదారేళ్ళు ట్రావెల్ ఎందుకు చేసినామనే క్వశ్చన్ ఏమైనా రేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుందా కోర్టులో?
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ దా అది జరిగిందా, ఇన్సిడెంట్ జరిగిందా లేదా అనే దాని మీద కోర్టు పరిశీలన చేస్తుంది. దానికి సంబంధించిన ఎవిడెన్స్ అంటూ ఉంటే మిగతా విషయాలన్నిటికీ అర్థం లేదు.
ఎవిడెన్స్ ఉంటే. మరి ఎవిడెన్స్ ఉండాలంటే
ఉంటే ఎవిడెన్స్ లేనప్పుడు ఇక మిగతా ఈ చర్చలంతా waste. There is no evidence to suspect the accused for commission of this heinous offence అని చెప్పి బెయిల్ ఇచ్చేస్తారు అంతే. దాంట్లో ఏమీ లేదు. ఎవిడెన్స్ ఏదో కొంత అయితే ఉండాలి. కేవలం కన్ఫెషనల్ స్టేట్మెంట్ బేసిస్ మీదనే, అంటే ఆ అమ్మాయి ఒక స్టేట్మెంట్ చేసింది, తర్వాత వీడిని పోలీస్ స్టేషన్లో కొట్టో లేదా తిట్టో కోయర్షన్లో చేసి ఓ one sixty one statement record చేస్తే అది సరిపడదు. తర్వాత వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ కూడా ఎట్ this juncture అక్యూజ్డ్ది కాంప్లైంట్ది సరిపడదు అనమాట.
సరే, మైనర్గా ఉన్నదప్పుడు అంటే ఐదారేళ్ళ దానికి సంబంధించి ఎవిడెన్స్ ఇప్పుడు ట్వంటీ వన్ ట్వంటీ టూ అంటున్నారు.
ఇప్పుడు ఆమె వయసు ఎంత?
పదహారేళ్ళ వయసు ఈమెకు ఉన్నప్పుడట ఈమె డీ షోలో చేసింది.
అవును,
మరి పదహారేళ్ళప్పుడు మైనర్గా ఉన్నప్పుడు కూడా షోలు చేయొచ్చా? వాళ్ళ తల్లిదండ్రుల మీద కూడా ఏమైనా కేసులు ఉంటాయా? మైనర్ని సింగిల్గా మైనర్ని
వాళ్ళ మీద ఏముంటుంది ఇప్పుడు? అదొక నటన అండి, ఒక ఒక రకమైన షో చేసినారు.
మైనర్ని ఎక్కడికి పడితే అక్కడికి పంపించవచ్చా? కొందరు అంటారు మైనర్ని ప్రొటెక్ట్ చేసే తల్లిదండ్రులు కూడా ఎక్కడికి పడితే అక్కడికి ఎవరితో పడితే వాళ్ళని పంపకూడదు అంటారు.
అసలు ఇది నమ్మకం అండి. నమ్మకంతో వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు కలిసి ప్రయాణం చేస్తుంటారు. ఒక టీమ్ ఉమెన్షిప్ ఉంటుంది, ఒక వర్క్ ఇది ఉంటుంది, స్కిల్ ఆర్ట్ అది. దాని ఎగ్జిబిషన్కి వాళ్ళు పోయి ఉంటారు. ఒకవేళ వీడికి ప్రాక్సిమిటీ ఉండుంటుంది కూడా, ఆ అమ్మాయి దగ్గరికి పోయే అవకాశాలు కూడా ఉండుంటాయి. వీడు అమ్మాయిని అబ్యూస్ చేసే అవకాశాలు కూడా ఉండడం ఉండున్నా ఆ అవకాశం వాడుకున్నాడా లేదా అనేది ఇష్యూ అక్కడ. అతను అత్యాచారం చేశాడా లేదా అనేది ఇష్యూ తప్ప వాడికి ఉన్న అవకాశాలు అనేది that is not a.
మరి దీనికి ఎట్లుంటుంది? ఆరు సంవత్సరాల క్రితం మైనర్గా ఉన్నప్పుడే
అది నిలబడదండి, అది నిలబడదు. అది చాలా యూజ్లెస్ కేసు అది. So hopeless case, criminal case point of
సరే అది నిలబడదు. ఇంకా కొన్ని సెక్షన్లు కేసులు ఉన్నాయి. ఇంకోటి ఏముందంటే నువ్వు మతం మార్చుకొని నన్ను పెళ్లి చేసుకోవాలా అనే ఆడియో రికార్డ్స్ ఉన్నాయి మా దగ్గర అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అంటే డిపార్ట్మెంట్ సైడ్ కానీ లేకపోతే సంధ్య కొద్దిమంది అంటే గారు కానీ మేము విన్నాం, మేము ఆడియోలు విన్నాము అంటారు సార్, ఆడియోలు విన్నాం, మెసేజ్లు చూసినాం అంటారు.
view. అవన్నీ సరే, అవన్నీ ఇప్పుడు
ఒకవేళ మెసేజ్లో మెసేజ్లో పెళ్లి చేసుకో అని, లేకపోతే నువ్వు ఇక్కడికి రాకపోతే నేను కొడతా అని, I miss you అని, I love you అని, లేకపోతే నువ్వు పెళ్లి చేసుకున్నాను అని, లేదంటే నువ్వు మతం మారి నన్ను పెళ్లి చేసుకునే కానీ ఒక చాటింగ్లో ఆడియోలో కనుక ఉంటే వీటి మీద ఏమైనా ఎట్లుంటుంది అంటారు?
అంటే ఇప్పుడు ఒకటేంటంటే డైరెక్ట్ ఎవిడెన్స్, సర్కమస్టాన్షియల్ ఎవిడెన్స్ అని ఉంటుంది. సర్కమస్టాన్షియల్ ఎవిడెన్స్ అంటే ఈ రకమైనటువంటి మెసేజెస్, వాళ్ళిద్దరు తిరిగినవి, వాళ్ళిద్దరు ఒక ప్రాంతంలో ఉన్నాయి, ఒక లాడ్జింగ్లో ఉన్నటువంటి అవకాశాలు, ఇవన్నీ సర్కమస్టాన్షియల్ ఎవిడెన్స్ అంటారు. ఈ circumstantial evidence can never replace the truth. Truth వేరు, అంటే ఇన్సిడెంట్ జరిగిందా లేదా దానికి సంబంధించిన ఎవిడెన్స్ దొరికినప్పుడు ఈ సర్కమస్టాన్షియల్ ఎవిడెన్స్తోని స్టోరీని బిల్టప్ చేసేసి ఒక అక్యూజ్డ్ తప్పు చేసినాడని నిర్ధారించవచ్చు. అంతేగాని కేవలం సర్కమస్టాన్షియల్ ఎవిడెన్స్ బేసిస్ మీదనే కన్విక్షన్ అనేది జరగదనమాట. సో ఆ యాంగిల్లో ఆలోచించినప్పుడు చాలా వీక్ కేసు అది.
మరి ఇంత మీడియా ఏంది ఇంత హైప్ చేస్తుంది?
ఏ చాలా హైపులు చేసినాయి మీడియా. ఈ ఒక్క కేసేనా అయ్యో సార్, మీడియా చాలా కేసులు హైప్ చేస్తుంది.
మీ ఏబిఎన్ రాధాకృష్ణ కావచ్చు, బిగ్ టీవీ కావచ్చు, జీ తెలుగు కావచ్చు, మహా న్యూస్, టీ ఫైవ్, వామ్మో వీళ్ళే జడ్జిమెంట్లు ఇస్తారు. రిమాండ్ రిపోర్ట్లో జానీ మాస్టర్ అన్నీ ఒప్పుకున్నాడు అని చెప్తుర్రు.
సో what ఒప్పిస్తే ఒప్పిస్తే ఎవడైనా ఒప్పుకుంటాడు.
ఒప్పుకుంటారా అంటున్నా?
పోలీస్ స్టేషన్ పట్టుకొని పోతే ఎవడైనా ఒప్పిస్తాడు. ఈవెన్ రిటైర్డ్ డీజీపీని పట్టుకొని పోయి పోలీసులు అత్యాచారాలు చేస్తే చచ్చుకుంటూ ఒప్పుకుంటాడు. ఎంతమంది ఒప్పుకోలేదు, ఒప్పుకున్నది మాత్రం. ఇప్పుడు అట్లాంటి ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసులో కూడా చాలామంది ఆఫీసర్లు మేము అది చేసినా ఇది చేసినా అని ఒప్పుకున్నారు. They real they will reconcile at the relevant point of time. అదంతే లేదు
అదే ఆయన జడ్జి గారి ముందు అయితే నాకు ఈ కేసులో ఏం తెలియదు, నన్ను ఇరికిచ్చిరని ఒక మాట చెప్పిండట.
అంతే. నేను నిర్దోషిగా బయటికి వస్తాను, అందరి మీద నేను చర్యలు తీసుకుంటాను, నన్ను కావాలని నేను ఒక మంచి పొజిషన్లో ఉన్నప్పుడు నన్ను ట్రాప్ చేసి నా లైఫ్ని, ప్రొఫెషనల్ లైఫ్ని స్పాయిల్ చేయడానికి కుట్ర పన్నారని వాడు అన్నట్టుగా నేను కూడా పేపర్లో చదివిన.
అది గ్రేట్ పర్సనే కదా సార్. అంటే ఈ ఇష్యూకి సంబంధం లేకుండా ఆయన ఒక మెకానిక్ నుంచి నేషనల్లో బెస్ట్ కొరియోగ్రాఫర్ అవార్డుగా గెలుచుకున్నాడు అంటే పేదరికం.
సరే, అంటే చాలామంది ఉన్నారు సార్ ఈ భారతదేశంలో. అతను ఎంత పెద్దగా ఎదిగినంత మాత్రంలో he doesn't have a licence.
అంటే నేను ఈ case గురించి అంటలే కానీ ఈ కేసు గురించి అంటలే కానీ నాకు గ్రేటే కదా.
చెప్తున్నాను, ఇప్పుడు లైసెన్స్ అయితే లేదు. మీరు ఎంత కష్టపడి పైకి వచ్చినా కానీ మహిళల మీద అత్యాచారాలు చేయడానికో లేకపోతే మైనర్ల మీద,
దానికి దీనికి సంబంధం లేదు కానీ దానికి దీనికి సంబంధం లేదు కానీ అంటే దానికి దీనికి సంబంధం లేదు కానీ
that is no exception. కేవలం మంచివాడు కాబట్టి ఇట్లాంటి అక్రమాలు చేయాలని మాత్రం ఎక్కడ లేదండి.
ఓకే సార్, రైట్. మనం డైరెక్ట్ మనం వెళ్దాం. మరి ఇప్పుడు హైడ్రా చట్టం తీసుకొస్తున్నాం. అమీన్పూర్లో కూడా మూడు కోట్ల విలువైన విల్లాలు అవన్నీ కూల్చిపడేస్తున్నాం, పర్యావరణాన్ని రక్షిస్తాం, చెరువులను కాపాడుతామని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అంటారు. మీరు హ్యాపీయా సార్? ఇక ఇప్పటికన్నా మీరు కొంచెం చల్లబడ్డట్టేనా? ఇప్పటి నుంచి కొంచెం
హైడ్రా హైడ్రా అనేది ఒక పెద్ద బోగస్ థింగ్.
మళ్ళీ అదే అంటారు.
అది చాలా అన్యాయము, చాలా ఘోరము, నేరము, అసలు అది తప్పు. అసలు ఒక రకంగా చెప్పాలంటే ఏదైతే ప్రక్రియ చేపట్టిందో క్షణాల మీద పోయి ఒకళ్ళ ఇళ్ల మీద పడి ధన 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 కూలగొట్టడం అనేది ఇది నాగరిక ప్రపంచానికి విరుద్ధం అండి. రెండోది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ రకమైన సెంబ్లెన్స్ ఆఫ్ ఎంక్వైరీ జరగకుండా, రూల్ ఆఫ్ లా అనేది ఏది లేకుండా, వాళ్ళకు నోటీసులు ఇవ్వకుండా కూలగొట్టేటువంటి ప్రక్రియ చట్టవిరుద్ధం, ఫస్ట్ పాయింట్. ఎక్కడెక్కడైతే నోటీసులు ఇచ్చినారో, ఎక్కడైతే ఎక్కడైతే అవి ఎఫ్టీఎల్ లెవెల్లో ఉన్నాయని నిర్ధారణ జరిగిందో, ఎక్కడెక్కడైతే బఫర్ జోన్లో ఉన్నాయో, ఎక్కడైతే అది జనావాసాలకు యోగ్యంగాని ప్రదేశాలలో వీళ్ళు కట్టినారని తేలిందో అక్కడ హైడ్రా కూలగొట్టడం నేను సమర్థిస్తా, ఫస్ట్ పాయింట్. రెండోది ఏంటంటే ఈ హైడ్రాకి ఇంత హైప్ తీసుకువచ్చిన కారణం ఏంటంటే ఈనాడు రైతాంగం ఎదుర్కొన్న సమస్యల నుంచి ప్రజల దృష్టిని మరల్చడానికి రైతు రుణమాఫీ అనేది అరకొరగా జరిగింది. Twenty five to thirty percent మాత్రమే జరిగింది, మిగతా వాళ్ళకు జరగలేదు అనేది ఒక నగ్న సత్యం. రైతు బంధు అనేది ఇవ్వడం లేదు ఇంతవరకు అయితే, ఈ ఖరీఫ్ సీజన్కి ఇచ్చిన దాఖలా లేవు. తర్వాత అభయహస్తం ద్వారా ఇచ్చినటువంటి చాలా ప్రామిసెస్ ఉన్నాయి. యువతకు నిరుద్యోగ భృతి అనుకోండి, మహిళలకు మహిళా వాళ్ళ పెన్షన్ అనుకోండి, తర్వాత ముఖ్యంగా తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల భూమి ఇస్తాము, వాళ్ళకి పెన్షన్ ఇస్తాము, వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి సౌకర్యాలు కల్పిస్తా అన్నారు, అదే లేదు. ఇందిరమ్మ ఇండ్లు, ఇట్లా చాలా చాలా అంశాలు ఉండంగా
మొన్న పత్రికేయులకు స్థలాలు ఇచ్చారు కదా, మీరు సంతోషమా?
ఏం సంతోషం నా బోధ పత్రికలు అదేంటండి,
పత్రికేయులకు, సీనియర్ జర్నలిస్ట్ కొంపల్లిలో కానీ నిజాంపేటలో కానీ
అది చాలా బోగస్ అండి. అది ఆ దానంత దరిద్రం ఇంకోటి లేదు. అంత విలువైన భూమిని ఎప్పుడో జడ్జ జర్నలిజం వదిలెట్టేసేసి అంత వదిలెట్టేసేసి దానికి సంబంధం లేని వాళ్ళకి ఇప్పుడు పిలిచి ఇవ్వడము, అంత కాస్ట్లీ ల్యాండ్ అంటే అది చాలా అన్యాయం.
ముప్పై ఆరు మొత్తం డెబ్బై ఎకరాలు
వాళ్ళు ల్యాండ్లెస్ పూర్ పీపుల్ కాదు. కాకపోతే అట్ బెస్ట్ ఒక వెల్ఫేర్ మెజర్ కింద ఏమైనా ఒక three bedroom portions, two four two three bedroom portions అట్లా కట్టి ఒక కాంప్లెక్స్ కట్టి కొంతమంది జర్నలిస్టులకి అపార్ట్మెంట్స్ ఇస్తే సరిపోతుంది. కానీ మూడు మూడు వందల గజాలు, నాలుగు వందల గజాలు ఎవడబ్బా సొత్తాన్ని తీసుకొని పోయిస్తున్నారు. పేద ప్రజలు కట్టుకోవడానికేమో ఏది లేదు.
మిమ్మల్ని కోటీశ్వర్లను చేస్తున్నామని చెప్పారు కదా.
అదే కోటీశ్వర్లు చేసుకొని ఇంకేదైనా చేసుకొని, కానీ అది చాలా అన్యాయం. అది
కాదు, సుప్రీంకోర్టు జడ్జి ఎవరు చెప్పారంట?
ఇది it is nothing but distribution of largesse.
supreme court చెప్పారు. Supreme court చెప్తుందా సార్ అట్లా స్థలాలు ఇచ్చేసేయండి ఫోర్త్ ఎస్టేట్ వాళ్ళ కదా?
అది వీళ్ళు జరిగిన ఒప్పందం ప్రకారం నేను చూసిన నేను చూసిన అన్నది వాళ్ళకి ఆల్రెడీ ఇచ్చేసిన దాంట్లో వీళ్ళు డబ్బులు కట్టినారు కాబట్టి వాళ్ళకి పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేయమని జస్టిస్ ఎన్వి రమణ గారు ఒక జడ్జిమెంట్ ఇచ్చినారు. అది
మరి డబ్బులు కట్టిందే ఇచ్చారు కదా, మరి తప్పేముంది?
అదే కాదండి, దాంట్లో చాలా ఉన్నాయండి. అసలు ప్రభుత్వం మా పాలసీని మేము మార్చుకున్నాము అని చెప్పి చేయగలుగుతుండే, కానీ రేవంత్ రెడ్డికి ఆ సీమాంధ్రులకు సాయం చేయాలన్న కోరిక ఉంది కాబట్టి చేసినాడు.
లొసుగులు ఉన్నాయా? ఇంకా సీమాంధ్రోళ్ళు సార్ ఎక్కువ?
అంతకంటే అందరు వాళ్ళే ఉన్నారు. ఎవడున్నాడు వేరే వాడు ఎవడున్నాడు? తెలంగాణకు సంబంధించిన జర్నలిస్ట్ ఏ చాలా తక్కువ, గుప్పెడు మంది ఉంటారు.
ఉన్నారు సార్, కొందరు ఉన్నారు. ఆ క్రాంతి కుమార్, క్రాంతి కిరణ్, కప్పర ప్రసాద్, బుచ్చన్న.
దోషెడు సార్ దోషెడు మంది ఆంధ్ర వాళ్ళ మధ్యలో ఇద్దరు ముగ్గురు తెలంగాణ వాళ్ళు ఉంటారు అంతే. అంత రిటైర్డ్ వాళ్ళు, అసలు జర్నలిజంతో వాళ్ళకి సంబంధం లేదు. వాళ్ళకి అట్లా ఇవ్వడం చాలా చాలా అన్యాయం, అక్రమం కూడా. దాన్ని ప్రభుత్వం తప్పకుండా సమీక్ష జరపాలి అసలు. ఎందుకంటే అన్ని లక్షల కోట్ల ఆస్తులను ఎందుకు
నాకు ఫోన్ చేసి తిడుతురు సార్ సీనియర్ జర్నలిస్టులు, నువ్వెందుకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మాట్లాడినావు, నీకేం తెలుసు, మేము అప్పుడు అప్పుడే పన్నెండు అప్పుడే
ఎందుకు మాట్లాడరు? ప్రజాధనము ప్రజాధనం అంటే వీళ్ళు పత్రికలలో వీళ్ళు వాళ్ళ బాధ్యతలో భాగంగానే వాళ్ళ వృద్ధులు నిర్వర్తించినారా? జీతాలు తీసుకున్నారా లేదా? వీళ్ళకి ఎందుకు ప్రత్యేకమైన ఇదిగా కన్ఫర్ చేయాలి? అట్లాంటి మరి సమాజాన్ని మారుస్తున్నటువంటి ఉపాధ్యాయ వర్గం ఉంది, మరి వాళ్ళకు కూడా ఇవ్వాలి కదా. వాళ్ళు ఇంకా ఇంతకంటే ఎక్కువ సేవ చేస్తున్నారు కదా, పెద్ద పాత్రే కదా.
ఉపాధ్యాయులకు కూడా పెద్ద పాత్ర. అసలు ఉపాధ్యాయులు లేకుండా ఎవరు లేరు,
వాళ్ళు లేరు కదా, ఎవరూ లేరు కదా. సమాజానికి కరదీపికలు, వాళ్ళు ఒక స్ఫూర్తిదాతలు, మరి డాక్టర్లు కూడా ఇట్లా చాలామంది ఉన్నారు.
డాక్టర్లు కూడా,
చాలామంది వర్గాల వాళ్ళకి అవకాశాలు ఉంటాయి. తర్వాత రెక్కాడితే డొక్కాడని కార్మిక లోకం ఎంతోమంది ఉన్నారు.
ఆటో డ్రైవర్లు డ్రైవర్లు లేకుండా అసలు సమాజం ముందుకెళ్తుందా?
ఆట చెప్తున్నాను, ఇట్లా ఎంతోమంది ఉన్నారు సమాజంలో. ఈ రకమైనటువంటి గవర్నమెంట్ సపోర్ట్ అవసరం.
వాళ్ళు ఏమంటారు సార్, మేము పన్నెండు కోట్లు పెట్టి కొన్నాం ఆజామాన్లోనే అంటారు.
ఏ ఏం కొన్నారు?
కొన్నారట, మేము కొన్నాం, పన్నెండు కోట్లు పెట్టినాం కొన్నాం అంటారు.
అదంతా ఉత్త బోగస్ అండి యాక్చువల్లీ. అదంతా that issue should be resolved.
నాకు నాకేమనిపించింది అంటే సార్, మరి ఇదే పన్నెండు కోట్లు పెట్టి ప్రైవేట్ భూమి కొనుక్కుంటే అయిపోతుండే కదా, ప్రభుత్వ భూమి.
సార్ నేను ఆ కేసు చూసి దానికి దాని గురించి ఎక్కువ డీప్గా డిస్కషన్ నాకు ఇష్టం లేదు సార్.
నన్ను తిడుతారు సార్, వాళ్ళకి ఏం చెప్పాలి చెప్పండి?
ఏం లేదు, డెఫినెట్లీ నా అభిప్రాయం నేను వ్యక్తం చేసినాను.
నీ మీద కేసులు పెడతా, నిన్నేందో చూస్తా.
నా పెట్టమనండి, ఏం కేసు పెడతారో చూద్దాం. ఆ కేసు పెట్టినప్పుడు కదా మనం మాట్లాడేది.
Right sir, right. ఇంకోటి తిరుమలలో ఇది తిరుపతి తిరుపతి దేవస్థానం, మరి దేవు దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు అంటే మన అందరికి అసలు ఎంత ఫేమస్, ఎంత భక్తి, ఎంత గొప్పగా అనుకుంటాం, దాంట్లో కొవ్వు కలిసింది అంటారు, అది నిజమేనా సార్?
లడ్డు ఇప్పుడు ఒక్క విషయం అండి,
జగన్ గురించి మన స్వామి వారితోనే జగన్ ఆటలు అని వస్తుంది.
రెండోది
అరాచకానికి ఆది అంతం ఆయన, ఆ పాపం మీ తిరుమల సేవకు శాపం.
ఇక వాడి గిరి చదువుతున్నారా మీరు? వాడు కులగజ్జితో రాసే వార్తలు అవి, వాడు వాడు వేస్ట్ కాడు. కానీ విషయం ఏంటంటే ఈనాడు కల్తీ లేని వస్తువు ఏది ఉందో చెప్పండి నాకు దయచేసి. ఒక ఇండస్ట్రియల్ ఒక ఒక లార్జ్ స్కేల్లో తీసుకొస్తున్నప్పుడు, ఒక వస్తువుని ప్రొక్యూర్మెంట్ చేసుకున్నప్పుడు there is an established procedure.
అవును,
Procurement of ghee, procurement of raw material from the market for a larger purpose like this అనేది నేను ఏది సమర్థించట్లేదండి సార్.
అంటే మీరు సమర్థిస్తారా సార్? కొవ్వు కలవడం, పంది కొవ్వు గొడ్డు కొవ్వు అంటారు.
నేను అది అది తప్పు అంటున్నాను నేను. అది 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 వ్యవస్థలో జరిగినటువంటి ఒక మిస్టేక్ మాత్రమే.
ఓకే,
వ్యవస్థ వ్యవస్థలో ఒక పద్ధతి ప్రకారంగా జరగాల్సినప్పుడు ఎవరైతే సప్లయర్స్ ఉంటారో వాళ్ళు మాల్ ప్రాక్టీసెస్కి లోనైనా మాల్ ప్రాక్టీసెస్ చేసినారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రభుత్వ పరంగా డిస్ట్రిబ్యూట్ అయ్యేటువంటి బియ్యంలో రాళ్ళు లేవా, లేకపోతే ఆయిల్లలో కల్తీ లేవా?
ఉన్నాయి సార్ అవన్నీ
ఇప్పుడు ఇవాళ సన్ఫ్లవర్ ఆయిల్ ఉంది, తర్వాత పామ్ ఆయిల్స్ ఉన్నాయి, రకరకాల ఈడబుల్ ఆయిల్స్ ఉన్నాయి కదా, వీటిలో కల్తీ జరుగుతుందా లేదా, పాలల్లో కల్తీ జరుగుతుందా లేదా?
మొత్తం అన్నీ పాలు కలితే అల్లము కల్లే.
ఇవాళ కల్తీ లేని వ్యవస్థ. దానికి ఒక స్టాండర్డైజ్డ్ సిస్టమ్ పెట్టేసేసి క్వాలిటీ కంట్రోల్ సిస్టమ్ లోపల దాన్ని డిటెక్ట్ చేసేసి జరిగిన పొరపాటును సరిదిద్ది నేరస్తులు ఎవరైనా ఉంటే శిక్ష వేసి అట్లా చేసే ఉండే. కానీ దీనికి అంతా హైప్ ఇచ్చేసేసి దేశం లెవెల్ లోపల మూడు రోజుల ముందే ఒక ప్రైవేట్ ఛానల్కి ఇచ్చేసేసి దాన్ని అంతా హైలైట్ చేసేసి జగన్ అనేవాడు హిందువులకు విరుద్ధం అన్నట్టుగా, అయితే ఇంకేదో అన్నిటితో కాంప్రమైజ్ అన్నట్టుగా, ఏం జగన్ వేసినాడా ఆయిల్ తెచ్చుకొచ్చి ఇచ్చినాడా వీళ్ళకి? అది సిస్టంలో జరిగినటువంటి విషయము. దానికి చంద్రబాబు నాయుడు బుద్ధి లేకుండా ప్రవర్తించినాడు. ఒక రకంగా ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క రెప్యుటేషన్ గంగలో కలిసింది దీనివల్ల. అంటే ఆ పర్టికులర్ నిడివిలో ఎవరైతే ప్రసాదాలు తిన్నారో వాళ్ళందరూ జీవితాంతం పశ్చాత్తాపడుతుంటారు, అయ్యో మేము జంతువుల కొవ్వు తిన్నాము, అట్ట తిన్నాము, ఇట్లా తిన్నాము అనేటువంటి పశ్చాత్తాపంలోనే వాళ్ళు చచ్చిపోతారు. సో అది చాలా తప్పుడు నిర్ణయం.
రైట్ సార్, ఇది నాకు ఒకటి అర్థం కాలేదు. అమృత్లో అవినీతి నిరూపిస్తే రాజీనామా చేస్తా అంటున్నారు, నిరూపించకపోతే కేటీఆర్పై చట్టరీత్యా చర్యలు, ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్ల అవినీతి ఎక్కడో చర్చిద్దామంటారు. అసలు ఏంది సార్ ఇలా నాకు అర్థం కాలేదు. కేటీఆర్పై రెవెన్యూ మంత్రి
ఏ వాళ్ళిద్దరి మధ్య ఒక
దీంట్లో అసలు ఈ స్కీమ్ ఏంది, దీనిలో ఏంది ఏం అసలు దీంట్లో ఏం స్కామ్ చేయడానికి ఏముంది?
అంటే సార్ ఒక ఒక సార్ ఇప్పుడు వాళ్ళిద్దరు ఏదో ఇది చేసుకుంటా ఉన్నారు,
టైంపాసా?
ఇద్దరు ఒకళ్ళొకళ్ళు పోటీ పడుతూ ఉన్నారు. ఒక కాంట్రాక్టర్ల వర్గానికి కేటీఆర్ ఆధిపత్యం వహిస్తున్నాడు, ఇంకో కాంట్రాక్టర్ల వర్గానికి పొంగులేటి ఆధిపత్యంలో ఉన్నది.
ఓహో, వీళ్ళిద్దరి మధ్య ఆధిపత్య పోరా.
ఇది వీళ్ళు ఆధిపత్య పోరాట తప్ప దీంట్లో ఎవడేం దేశ సేవ చేసినాడు లేదు. ఇద్దరు దొందు దొందే, ఇద్దరు దొంగలే. విన్నరా? కేటీఆర్ ఏమంత పెద్ద
అసలు అమృత్ పథకం అంటే ఏంది? కేటీఆర్ ఏమంతా కేటీఆర్
కేటీఆర్ కూడా ఈ రకమైనటువంటి కాంట్రాక్టర్లకు తనకి అనుకూలంగా ఉన్నటువంటి సిండికేట్కి హెల్ప్ చేయడానికే దీన్ని రాజకీయం చేసినాడు. దీని మీద ఇంకా రియాక్షన్ రావాల్సి ఉంది. ప్రభుత్వ పరంగా ఏం చర్యలు తీసుకుంటారో చూడాలి. కేటీఆర్ కూడా ఇంకా ఆ ఛాలెంజ్ ఏదో యాక్సెప్ట్ చేస్తున్నట్టుగా అక్కడిక్కడ వింటా ఉన్నాం. ఇంకా వన్ ఆర్ టూ డేస్ అయితే తప్ప దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇంకా రా సార్.
అసలు అమృత్ పథకం అంటే ఏంది సార్ నాకు తెలియదు.
నేను నేను ఇంకా దాన్ని స్టడీ చేయాలి సార్.
రైట్. ఈయన ఏమంటుండంటే కేటీఆర్ సీఎం బావమరిదికి ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై కోట్ల లోట్లు సృజనారెడ్డికి
దానికి సంబంధించి ఈ సుజన్కు సంబంధించి చాలా ఉన్నాయి సార్. ఇది అవును, కరెక్ట్
సంస్థకు కాంట్రాక్ట్ ఇచ్చిండని, ఈ అది ఫోర్త్ సిటీ.
కరెక్ట్ కరెక్ట్ ముఖ్యమంత్రి బామ్మర్ది
ఈ ఎన్నికల వేళ ఆర్ఆర్ ట్యాక్స్పై మోదీ వ్యాఖ్యలు మేము ఆధారాలు చెప్తున్నాం, చర్యలు తీసుకుంటే అది ఫోర్త్ సిటీ కాదు ఫోర్ బ్రదర్స్ సిటీ అని కేటీఆర్ అంటున్నట్టు మహేశ్వరం సైడు.
అదే సార్. ఇవన్నీ చాలా చాలా ఆరోపణలు ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి కొన్ని కార్యక్రమాల మీద. దీంట్లో కేవలం రియల్ ఎస్టేట్ ఇంట్రెస్ట్లు, బిజినెస్ ఇంట్రెస్ట్లు, కమర్షియల్ కమర్షియల్ ఇంట్రెస్ట్లే ఉన్నాయి, అందులో డౌటే లేదు.
కేటీఆర్ చెప్పింది నిజమేనా?
Revanth Reddy is not away from corruption.
ఈ సృజన్ Reddy ఎవరు అసలు? ఆయన బా
వాళ్ళ బావమరిది ఎవరు? రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముడి బావమరిది అంటారు,
ఈయన కూడా బాగా మరిదవుతాడు.
అంతే.
మరి ఫోర్ బ్రదర్స్ ఎస్టేట్ అంటుండు. ఫోర్ బ్రదర్స్ ఎస్టేట్ అంటే వాళ్ళ నలుగురు అన్నదమ్ముల.
నలుగురు అన్నదమ్ములు కలిసి చేసుకుంటారు అన్నది.
ఇంకొక న్యూస్ సార్, కార్యకర్తలను పట్టించుకోకపోవడం వల్లనే కేసీఆర్ జగన్ అధికారం కోల్పోయారు. అందుకే కార్యకర్తలకు మంత్రులు అందుబాటులో ఉండాలి. జిల్లాల వారీగా సమీక్షలో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ దిశానిర్దేశం. కంగ్రాచులేషన్ సార్, కార్యకర్తలకు ఇక్కడ నుంచి మంత్రులు అందుబాటులో ఉంటారట.
అంత అవుతాయి మీకు విషయనా?
కార్యకర్తల బాధలన్నీ తీరినట్టు హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు.
కార్యకర్తల కార్యకర్తలకు అందుబాటులో మంత్రులు ఉండరు, కానీ దళారీలకు అందుబాటులో మాత్రం మంత్రులు ఉంటారు, అంతవరకు గ్యారంటీ.
మరి మీ అధ్యక్షుడి మాట మీ నాయకుడి మాట వినరా?
కార్యకర్తలకు ఎవడు అవన్నీ అట్లా ఇవి రొటీన్గా ఈయన చెప్పడం పరిపాటి, వాళ్ళు వినడం పరిపాటి. వాళ్ళు అసలు యాక్చువల్లీ పీసీసీ అధ్యక్షుడు ఏం చెప్పినా కానీ మంత్రులకు ఇప్పుడు కావాలి, ఖర్చు పెట్టున్నారు, ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, ఎమ్మెల్యేలను కూడా కొంత ఫైనాన్స్ చేస్తున్నారు, డెవలప్ వాళ్ళను గెలవడానికి కృషి చేస్తున్నారు. సో ఇప్పుడు వాళ్ళు ఖర్చు పెట్టిందంతా రాబట్టుకోవడంలో ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి నీతి వాక్యాలు వాళ్ళ చెవులకేం రుచించవు.
ఇప్పుడు చాలా మంది కార్యకర్తలు మమ్మల్ని పట్టించుకుంటారని నాకే రోజు చాలా కాల్స్ వస్తాయి.
చాలామంది
ఈయననేమో మంత్రులు అందుబాటులో ఉన్నారట. మరి మంత్రులు అందుబాటులో ఉన్న తర్వాత మరి మనకెందుకు ఫోన్ చేస్తారు?
ఏ అంత అవుతుంది సార్, అంత అవుతుంది. కార్యకర్తలు ఎవడు పట్టించుకోడు. అసలు కార్యకర్తలు ఎక్కడ ఉన్నారండి? అంత బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు. ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ ఒక ఆలోచనలో పడ్డారు, అసలు ఇది మా పార్టీనా అనేటువంటి అనుమానం వాళ్ళకు వస్తుంది అన్నమాట.
మా పార్టీ ఏంది?
ఇది మా పార్టీనా లేకపోతే వేరే వాళ్ళ పార్టీలో మేము ఉన్నామా అనే పరిస్థితి. అసలు ఒరిజినల్ కాంగ్రెస్ ఎక్కడన్నా సార్? అంతా బీఆర్ఎస్ వాళ్ళ సమాగమం అయితే.
మొన్న సీఎం మాట్లాడుతూ ఒక మాట అన్నాడు సార్, ఏమనంటే మహేష్ కుమార్ గౌడ్ కొంచెం మెత్తగా ఉంటాడేమో, నేను వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఒక్కొక్కని తోలు తీస్తా అని అన్నాడు.
అంతా చౌకబారు మాటలు.
అంటే
అంటే అతనిది బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి కాబట్టి బలహీనమైన నాయకత్వం అని ప్రొజెక్ట్ చేయడానికి అంటే చేసిన ట్రై, అంతకంటే ఎక్కువ చిల్లర మాటలు అవన్నీ, అది మెచ్యూరిటీతో లేని మాటలు అవన్నీ.
ఏం చెప్తారు ఫైనల్గా మీరు రేవంత్ రెడ్డి మరి నెక్స్ట్ స్టెప్ ఏముంటుంది?
ఏ లే చెప్పేది ఏముంది, రేవంత్ రెడ్డిని రేవంత్ రెడ్డిని సార్ ఒక విషయం చెప్పిన, రేవంత్ రెడ్డిని ఈ రాష్ట్రం మొయ్యలేదు.
ఆయన ఐదేళ్ళు ఉంటాడా సీఎంగా?
రేవంత్ రెడ్డి లాంటి మేధావి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అవసరం లేదు. ఎవరైనా సరే చెప్తున్నాను సార్, ఇప్పుడు అనుభవం దృష్ట్యా చెప్తున్నాను.
మీరు ఒకప్పుడు మెచ్చుకున్నారు ఒకసారి.
ప్రస్తుత దశలో మనం ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో కనుక
అసలు ఈయన పోటుగాడు అని చెప్పారు కదా మీరు అప్పట్లో ఒకసారి మా తొలి వెలుగు ఉన్నప్పుడు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు,
ఫస్ట్లో ఫస్ట్లో అంటే కరెక్టేనండి. ఆనాడు కేసీఆర్ మీద పోట్లాడు KCR మీద జరుగుతున్నటువంటి యుద్ధంలో కూడా ఆనాడు ఎవడో ఒకడు అవసరం కాబట్టి తర్వాత పీసీ అధ్యక్షుడిగా వచ్చినాడు.
two and half years back, three years back.
తర్వాత బీజేపీ పుంజుకుంటుంది, మతతత్వ శక్తులు ఎక్కడ స్ట్రాంగ్ అవుతారన్న ఉద్దేశంతో కొంత అవకాశం కల్పించిన మాట వాస్తవం.